ఎరిగిన వాడు కనుక నేను అతనిని ఘనపరచెదను. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను. శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను. అతన్ని విడిపించి అతని గొప్ప చేసేదను. ఇక్కడ దేవుడు వాక్యం చెప్తుంది, అతడు నా నామము నెరిగిన వాడు కనుక నేను అతన్ని ఘనపరచెదను. మీరు చెప్పండి, మీరు ఎంతమంది యేసు ప్రభు నామం గురించి తెలుసు మీకు? మీరు ఇంతమంది ఉన్నారు కదా, మీరు యేసు ప్రభు గురించి ఎవరికి తెలుసు? నేను అందరూ సైలెంట్గా ఉన్నాను. యేసు ప్రభు గురించి తెలియడం అంటే యేసు ప్రభుతో పరిచయం ఉన్నట్లుగానే ఉండాలి. ఆయన మనకు కనపడలేదు, కనపడకపోయినా కూడా మనతో ఉన్నాడని మనం భావించాలి. అంతేకాకుండా ఆయన వాక్యం చెప్తుంది, అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను. ఇప్పుడు మీరు చెప్పండి, మీరు వాక్యం సందేశం అంతా అయిపోయిన తర్వాత, ఆశీర్వాదం అయిపోయిన తర్వాత ఇక్కడ వస్తారు నా దగ్గరికి ప్రార్థన చేయించుకోవడానికి. ఇప్పుడు మీరు చెప్పండి, యేసు ప్రభువుని మీరు ఎరిగినట్టేనా? ఇందాక చేతులు ఎత్తినప్పుడు చెప్పండి, నువ్వు చేతులు ఎత్తలేదమ్మా, నువ్వు ఎత్తాను, మీరు ఎత్తాను. ఇక్కడ నా దగ్గరకు వస్తున్నారు, మీరు అందరూ కూడా యేసు ప్రభుని ఎరిగిన ప్రజలు కావాలి. నా దగ్గరకు వచ్చి ప్రార్థన చేయించుకుంటాను, నేను పాస్టర్ని వాక్యం అయిన తర్వాత పాస్టర్ దగ్గరకు వచ్చి ప్రార్థన చేయించుకోవాలి అనే ప్రజలు ఇంతవరకు యేసు ప్రభుని ఎరగని ప్రజలు. వాక్యం చెప్తుంది, నేను కాదు, అతడు నా నామము ఎరిగిన వాడు కనుక నేను అతనిని ఘనపరిచెదను. యేసు ప్రభుని ఎరిగిన ప్రజలు ఏం చేస్తారంటే మోకాళ్ళు వేసుకొని ఆయన వైపు చేతులు ఎత్తుతారు. ఎక్కడ? ఆయన సన్నిధిలో. ఇంట్లో ఉన్నా సరే మోకాళ్ళు వేసుకొని ఆయన వైపు చేతులు ఎత్తుతారు. పాస్టర్ వైపు. ఇప్పుడు ఏదైనా మనకు ఉద్యోగం కావాలన్నా ఏదైనా కావాలన్నా రికమెండేషన్ చేస్తుంది తెలుసా మీకు? లేదు, మంత్రితో కానీ ఎమ్మెల్యేతో కానీ లేకపోతే వార్డ్ మెంబర్తో కానీ అది ఎవరో తెలిసిన పెద్దలతో కానీ రికమెండేషన్ చేస్తాం. అలా రికమెండేషన్ చేస్తాం కదా, రికమెండేషన్ దేవుడికి మనకి మధ్యలో ఎవరు లేరు. ఏ పాస్టర్ కూడా రికమెండేషన్ ఉండాల్సిన అవసరము లేదు. దేవుడికి మనకి మధ్యలో ఎవరున్నారు? ప్రభు అయిన Yesu kristu. ఆయనే మధ్యవర్తి. ప్రభు శిలువ పైన మరణించినప్పుడు, మరణించే ముందు తెర చినిగింది. ఎక్కడికి? ఎక్కడ తెర? మందిరంలో తెర చినిగిపోయింది. ఏది దానికి అర్థము? దేవుడితో డైరెక్ట్ గా నువ్వు వెళ్ళొచ్చు, దేవుడి దగ్గర నువ్వు వెళ్ళొచ్చు, దేవుడితో నువ్వు మాట్లాడచ్చు. అంతకుముందు యాజకులు ఉన్నారు, శాస్త్రులు ఉన్నారు, పరిసయ్యులు ఉన్నారు. వాళ్ళు దేవుడికి మధ్యలో, మనుషులకి మధ్యలో వాళ్ళు లేరు.
ఇప్పుడు ఎవరు లేరు. యేసు ప్రభు తప్ప మనకి దారి మార్గము అన్ని ఆయన. అందుకని మనం ఎవరు చూడాలి అంటే యేసు వైపు చూడాలి. అప్పుడు ఏం జరగదు? యేసు వైపు చూసినప్పుడు అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను. పాస్టర్ దగ్గర పోయి ప్రార్థన చేసుకుంటే దేవుడు ఉత్తరం ఇవ్వడు. ఒకవేళ మీకు ఎప్పుడైనా ప్రార్థన చేస్తే, పాస్టర్ ప్రార్థన చేస్తే మీకు బాగా అయింది అని దానికి అర్థమైంది అంటే మీరు ఆలోచిస్తున్నారు. మీకై మీరే అయ్యా నా బాధ ఇది, నా కష్టం ఇది అని మీరు ఏడ్చి ఏడ్చి కన్నీళ్ళు కాచి ప్రార్థన చేస్తున్నారు చూసిండ్రా. ఆ ప్రార్థన ఆలకించి దేవుడు ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటే వారి మధ్యలో ఉంటాడని చెప్పిన దేవుడు కాబట్టి ఆయన ఇచ్చిన వాగ్దానం బట్టి మీ సమస్యలు పోతుంది అంతే. ప్రత్యేకించి ప్రార్థన పాస్టర్ చేయడం ద్వారా శ్రమ ఏమి కాదు, అన్ని అబద్ధాలే. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటే వారి మధ్యలో ఉండాలని యేసు నాదుడే ఇద్దరి మధ్యలో ఉండి ప్రార్థన ఆలకించే ఆయన మీకు మంచి చేస్తున్నాడు. దీనివల్ల కొంతమంది ఏం చేస్తారంటే పాస్టర్ని హై లెవెల్లో పెడుతున్నారు, దేవుణ్ణి కింద పెట్టేస్తారు. ఇప్పుడు ఎవరికి చెప్పడం కష్టం? మీకే విశ్వాసం.